శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల డెబ్బై మూడవ సంచిక july పంతొమ్మిది వందల యాభై మూడులోని ఒకటవ కథ నమ్మిక గల బానిస. అనగనగా ఒక నవాబు వద్దను ఉండేవాడొక నీగ్రో బానిస. నీడలాగా అతడు తన ప్రభువుకు ప్రక్కన ఉండేవాడు అహర్నిశ. ఒకరోజున అడిగారు నవాబును ఎవరో, అతడంటే మీకెందుకు అంత ఇష్టమని. చెప్పాడప్పుడు చిన్న కథొక్కటి నవాబు వారికి. నేనొక రోజున నా బలగంతో బాటన పోతూ ఉన్నా ఒకచోటున పడినది నేలను ముక్తా పేటిక. నిలిచారందరూ తత్తరపాటున. ముత్యాలన్నీ చెదిరి రాలినవి ధూళిని దూరంగా నేనన్నా, ఎవరేరుకున్నవి వారివి ఇకవడి ఏరుకోవచ్చు ఎవరన్నా. ఈ పలుకులు విన్నంతట ఎక్కడి వారక్కడనే పరిగెత్తారు, ఒక్కరు మిగలలేదు నా ప్రక్కన. ఆశలేని వారెవరుంటారు? ఈ బానిస మాత్రం శిలలాగా కదలలేదు నా సన్నిధి నుంచి. నేనన్నా, ఏం కావాలోయి నీకింకా ముత్యాలను మించి? అతడన్నాడు, నాకు ఓ దేవా మీ నమ్మిక కన్నా వేరొద్దు. ప్రభువిచ్చిన కానుకల మోజులో ప్రభువును మరచిపోవటం కద్దు. అతడిచ్చిన జవాబు విని మనసున నాకు కలిగినది ఎంతో మోదం. ఇట్టి సేవకులు కలిగిన ప్రభువుకు రాదెన్నడును ఎట్టి ప్రమాదం. సేవకులది ఏముంది, ధనంతో కొనవచ్చును మరి ఎందరినైనా. నిష్కల్మష హృదయాల భక్తి మటుకెవరూ కొనలేరవ్వంతైనా అని నవాబు చెప్పిన కథ వినగా కలిగిందాశ్చర్యం అందరికీ. అతడు నల్లగా మురికై ఉన్న మక్కువగానే ఉందందరికీ. రచన బైరాగి.